Hi hello welcome back to Adhvi Mom pregnancy caring. ఈ వీడియోలో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన నుండి మొదటి నెలలో కడుపులో బిడ్డ యొక్క ఎదుగుదల ఎలా ఉంటుంది, అలాగే తల్లిలో ఎలాంటి మార్పులు లేదా లక్షణాలు కనబడతాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. గర్భం దాల్చడం ఒక స్త్రీ తన జీవితంలో అనుభవించే అతి ముఖ్యమైన సంతోషంలో ఒకటి. అమ్మ అనే పిలుపు కోసం ఎంతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ క్షణాల కోసం వెయ్యి కళ్ళతో చూస్తుంది. గర్భం దాల్చింది అని తను నిర్ధారించుకున్న మొదలు డెలివరీ అయ్యే వరకు కూడా చాలా రకాల ఫీలింగ్స్ అనుభవిస్తుంది తల్లి. అయితే ఈ వీడియోలో మొదటి నెల గర్భంలో బిడ్డ ఎదుగుదల, తల్లిలో మార్పుల గురించి క్లియర్గా తెలుసుకుందాం. ప్రెగ్నెన్సీ మొత్తం నలభై వారాలు చెప్పుకోవచ్చు. కొందరు తమ బిడ్డను నలభై రెండు వారాల వరకు కూడా మోస్తూ ఉంటారు. మొదటి నెల మొదటి వారంలో అంటే నాలుగో వారాల గర్భవతి శరీరంలో బిడ్డ ఎలా ఎదుగుతుందో క్లియర్గా తెలుసుకుందాం. మొదటి వారం మొదటి నెల మొదటి వారంలో ఫలదీకరణం చెందిన అండం పిండంగా పెరుగుతుంది. గర్భం దాల్చిన మూడు రోజుల తర్వాత పిండం గర్భాశయంలోకి ప్రవేశిస్తుంది. దాదాపు ఒక వారం తర్వాత పిండం గర్భాశయం అంటే యుటరైన్ క్యావిటీలో అంటుకుంటుంది. ఇలా అతికిన పిండం తొమ్మిది నెలల పాటు అక్కడే ఉంటుంది. ఇక గర్భం రెండో వారంలో పిండం పోషకాలను తల్లి ద్వారా అందుకుంటుంది. బొడ్డు తాడు మరియు మాయ అంటే ప్లజెంటా ఏర్పడడం ప్రారంభమైనప్పుడే ఇది జరుగుతుంది. నాడీ వ్యవస్థ అభివృద్ధి చెందడం ప్రారంభమవుతుంది. ఇక మూడవ వారంలో బేబీ అవయవాలు ఏర్పడడం ప్రారంభమవుతాయి. గుండె ఏర్పడుతుంది. నాడీ వ్యవస్థ వెన్నుపాము మరియు మెదడుగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఇక నాలుగో వారంలో చేతులు మరియు కాళ్ళు అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. కంటి సాకెట్లు ఏర్పడతాయి మరియు దాదాపు అన్ని అంతర్గత అవయవాల యొక్క మూలాధారాలు ఏర్పడడం పూర్తవుతూ ఉంటుంది. పిండం యొక్క పరిణామం అంటే ఒక నెల కంప్లీట్ అయిపోయే వరకు నాలుగు మిల్లీమీటర్లు ఉంటుంది. ఒక బియ్యపు గింజ ఆకారం అంతా అనుకోవచ్చు. ఇక గర్భం దాల్చిన మొదటి నెలలో తల్లిలో ఎలాంటి మార్పులు లేదా ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఋతుక్రమం సమయం దాటిపోవడం అంటే పీరియడ్స్ మిస్ అవ్వడం మొదటి లక్షణం.
నార్మల్గా రెగ్యులర్గా పీరియడ్స్ ఉన్న ఆడవారిలో పీరియడ్స్ గనక మిస్ అయితే ఖచ్చితంగా గర్భం దాల్చింది అని అర్థం. సో దీనితో పాటు ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటే అండం ఫలదీకరణం చెంది పిండంగా మారిన తర్వాత గర్భాశయ గోడల్లో అతుక్కునే ప్రాసెస్లో బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఈ బ్లీడింగ్ అయితే చాలామంది పొరబడిపోతూ ఉంటారు, తాము ప్రెగ్నెన్సీనా కాదా అనేసి. ఇక కొద్దిగా స్పాటింగ్ రెండవ లక్షణం. ఇందాక చెప్పినట్టు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయినాక పది నుంచి పద్నాలుగు రోజుల తర్వాత ఈ స్పాటింగ్ జరుగుతుంది. ఈ రక్తం చుక్కలు లేదా స్పాటింగ్ సాధారణ ఋతుస్రావం రక్తం కంటే తేలికగా లేదా లైట్ కలర్లో ఉంటుంది. ఇలా కనిపిస్తే మట్టికి మీరు భయపడాల్సిన పని లేదు. ఇది ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అని చెప్పుకోవచ్చు లేదా స్పాటింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. మీరు గర్భవతి అని చెప్పే మరొక లక్షణం రొమ్ముల్లో మార్పులు. సో మనం గనుక ప్రెగ్నెన్సీ అయితే మన బాడీలో హెచ్సిజి అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో దానివల్ల మన రొమ్ముల సున్నితత్వం కూడా అవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ కొంతమంది పొరబడిపోతూ ఉంటారు, ఏంటంటే సో పీరియడ్స్ వచ్చే ముందు కూడా రొమ్ముల సున్నితత్వం చూస్తూ ఉంటారన్నమాట. సో ప్రెగ్నెన్సీనా కాదా అనే డౌట్ ఇక్కడ కూడా వస్తూ ఉంటుంది. నిజానికి గర్భధారణ సమయంలో సున్నితత్వం ఋతుస్రావం సమయంలో ఉండే దానికంటే చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ సమయంలో హార్మోన్ స్థాయిలు పెరగడం వలన అవి రక్త ప్రవాహాన్ని పెంచుతాయి మరియు రొమ్ము కణజాలంలో మార్పులకు దారితీస్తాయి. ఇది రొమ్ములు వాచిన అనుభూతిని కలిగిస్తుంది. ఇది స్పర్శకు అసాధారణమైన సున్నితంగా, నొప్పిగా మరియు ఇబ్బందిగా ఉంటుంది. ఈ లక్షణం మీలో ఉంటే మీరు ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ. ఇక మరొక మార్పు మానసిక మార్పులు లేదా మూడ్ స్వింగ్స్. గర్భధారణ సమయంలో హార్మోనల్ చేంజెస్ వల్ల మన బాడీలో చాలా గందరగోళ పరిస్థితులు అయితే ఏర్పడుతూ ఉంటాయి. కొన్ని క్షణాలు ప్రశాంతంగా, మరికొన్ని క్షణాలు గందరగోళంగా, మరికొన్ని క్షణాలు చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉంటాయి. ఎందుకంటే మన బాడీలో జరిగే ఈ హార్మోన్ల మార్పుల వలన ఇలా జరుగుతూ ఉంటాయి. ఇది కామన్గా ఆడవారిలో, గర్భవతిలో కనిపించే ప్రాబ్లమ్సే. మీరేమీ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక నెక్స్ట్ యోని స్రవాలు. ప్రెగ్నెన్సీ మొదటి వారంలో అధికమైన మందపాటి లేదా తెల్లని యోని స్రవాన్ని అంటే వైట్ డిశ్చార్జిని మీరు అనుభవించవచ్చు. సాధారణంగా ఋతుస్రావం ఇది ఈస్ట్రోజెన్ స్థాయిలను పెరగడం వల్ల జరుగుతుంది. అది శ్లేష్మ మ్యూకస్ స్రవానికి దారి తీయవచ్చు. సో వైట్ డిశ్చార్జ్ గనక అవుతూ ఉంటే మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఈ వైట్ డిశ్చార్జ్లో కూడా కొన్ని వాసనలు కానీ ఘాటుతనం కానీ మీరు అనుభవిస్తే వెంటనే ఆసుపత్రిలో అయితే చూపించుకోవాలి. ఇక నెక్స్ట్ మార్పు అలసట. గర్భధారణ ప్రారంభంలో అలసటగా అనిపించవచ్చు. ఇది తల్లి కాబోతున్న సాధారణ స్థితి. హార్మోన్ల మార్పుల వల్ల ఇలా కావచ్చు. పన్నెండు వారాల గర్భవతి అయ్యే వరకు కూడా ఈ యొక్క అలసట అనేది అయితే ఉంటూ ఉంటుంది. అయితే ప్రతి గర్భవతికి కూడా సేమ్గా ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుంది. ఇది గుర్తించవలసిన విషయం. ఇక ఉదయపు వికారాలు అంటే చాలామంది గర్భం దాల్చిన తర్వాత వాంతులు చేసుకోవడం కానీ, నీరసంగా ఉండడం కానీ, వికారంగా అనిపించడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఇవన్నీ కూడా మన బాడీలో హార్మోనల్ చేంజెస్ వల్ల, ఎందుకంటే తొమ్మిది నెలల పాటు బేబీ మన కడుపులో ఉండాలి కాబట్టి సో అందుకు హార్మోనల్ చాలా రిలీజ్ అవుతూ ఉంటాయి. సో అందువల్లనే మనకి ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. కొంతమందిలో మలబద్ధక సమస్య కూడా వస్తూ ఉంటుంది, మరికొంతమందిలో యూరిన్ ఎక్కువగా పాస్ చేయాలనే కోరిక వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా హార్మోనల్ చేంజెస్ వల్ల. మీరేమీ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. సో కొందరిలో మాకు ఈ సిమ్టమ్స్ లేవు అని భయపడిపోతూ ఉంటారు. సో ప్రతి గర్భిణీకి సిమ్టమ్స్ అనేవి సేమ్గా ఉండవు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇక మరొక వీడియోలో రెండవ నెల ప్రెగ్నెన్సీలో బేబీ ఎదుగుదల ఎలా ఉంటుంది, తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి అనేది తెలుసుకుందాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.